కాంగ్రెస్ సర్కార్పై రైతుల సమరశంఖం పూరించారు. రుణమాఫీ ఎగవేత, సాగులో బడ్జెట్లో కోత పెట్టడాన్ని నిరసిస్తూ వేలాది మంది రైతులు మంగళవారం చలో బెంగళూరు కార్యక్రమాన్ని చేపట్టారు. సిద్ధరామయ్య ప్రభుత్వానికి వ్యతిరేకంగా దాదాపు 5,000 మంది రైతులు ఈ ఆందోళనలో పాల్గొన్నారు. మీరు గతంలో కూడా చూసిర్రు. మీరు గతంలో కూడా ఇది ఎక్కడ అంటే ఢిల్లీ సరిహద్దు ప్రాంతంలో కూడా పూర్తి స్థాయిలో అప్పుడు కూడా రైతన్నలు ఏంది అంటే భూ చట్టాలను తీసుకొస్తా అంటే కేంద్రం మీద దాదాపుగా సంవత్సరం 365 రోజులు 6 నెలల పాటు ఉధృతమైన పోరాటం చేసి ఢిల్లీ సరిహద్దులలో కూర్చొని వాస్తవాలు ఏంటి అనేది కూడా యావత్తు దేశానికి వాళ్ళు ఏ విధంగా నిరసన వ్యక్తం చేశారు. వాళ్లకు మంచినీళ్ళు కానీ ఇతరత్ర అన్ని సోర్సులను బంద్ చేసినా కూడా తమ ప్రాణాలు పోతాయని తెలిసినా కూడా వాళ్ళ యొక్క హక్కుల కోసం పోరాటం చేసిన రైతుల చరిత్ర అది. ఈరోజు మళ్ళొక్కసారి కూడా కర్ణాటకలో ఏంది అంటే రుణమాఫీకి సంబంధించి ఎగవేత కానీ సాగులో బడ్జెట్లో కోత పెట్టడానికి కూడా నిరసిస్తూ దాదాపుగా 5,000 మంది ఆ రైతులకు సంబంధించి నిరసన వ్యక్తం చేసే ప్రయత్నం జరిగింది. అంటే తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోరు ఏ విధంగా.